Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే హెల్దీ రెసిపీ తయారు చేస్తున్నాను. ఈ హెల్దీ రెసిపీ ఏంటంటే బొబ్బరి పప్పుతో vada. బొబ్బరపప్పు వడలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒక్కసారి కనుక ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఓకే, ఈ బొబ్బరి పప్పుతో వడలు ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఈ బొబ్బరి పప్పు నేను పావు కిలో బొబ్బరి పప్పుని నానబెట్టుకున్నాను. రెండు లేదా మూడు గంటల పాటు నానబెట్టుకొని ఆ తర్వాత వాటర్లో నుంచి తీసేసి ఒక స్ట్రైనర్లో వడేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వడేసుకున్న బొబ్బరి పప్పుని హాఫ్ అన్ అవర్ తర్వాత మిక్సీ జార్లో వేసేయండి. ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు, మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, అలాగే ఉప్పు, ఇవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేయండి. వాటర్ అస్సలు వేయొద్దు, వాటర్ లేకుండానే మిక్సీ పట్టేయండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్లో వేయండి. ఆ తర్వాత ఇందులో చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు లేదా మూడు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసేయండి. అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఇందులో వేసుకోవాలి. మీరు ఈ కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. కొత్తిమీర ఎక్కువగా వేయడం వల్ల ఈ వడలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకవేళ అవసరం అనుకుంటే ఉప్పు ఇప్పుడే కలిపేయాలండి. ఇలా మనం వేసిన కరివేపాకు కానీ కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ మంచిగా కలిసే విధంగా బాగా కలపండి. ఇలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దల్లా తయారు చేసి పెట్టుకున్నారంటే ఈజీగా వడల్లా ఆయిల్లో వేసేయచ్చు. ఇలా కొంచెం కొంచెం ముద్దను తీసుకుంటూ వడల్లా కొంచెం ప్రెస్ చేసి ఆయిల్లో వేసేయండి. ఇలా మీడియం ఫ్లేమ్లో మంచిగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. రెడ్ కలర్లో వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేయడమే. చూడండి, చూడ్డానికి ఎంత బాగున్నాయో, చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మీరు ఎన్ని కావాలంటే అన్నీ ఇలాగే తయారు చేసుకోవచ్చు. మీరు తయారు చేసుకునే క్వాంటిటీకి సరిపడా మీరు ఆయిల్ వేడి చేసుకోవాల్సి ఉంటుంది. ఆయిల్లో సరిపడా వడలు వేసుకోవాలి. చూడండి, నేను వేడి చేసుకున్న ఆయిల్కి ఏడు లేదా ఎనిమిది వడలు వేసాను. మీరు వేడి చేసుకున్న ఆయిల్ క్వాంటిటీకి సరిపడా వడలు నెమ్మదిగా వేసుకోండి. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, చిన్న చిన్న ముద్దల్లా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఆయిల్లో జాగ్రత్తగా ఒక్కొక్కటిగా వేయడమే. బాగా హై ఫ్లేమ్లో వేయించకండి, లో ఫ్లేమ్లో వేయించకండి, మీడియం ఫ్లేమ్లో ఈ వడలు వేయించుకోండి. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయడమే.
చూడడానికైతే చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా అదిరిపోయాయండి, అంత బాగా వచ్చాయి. నేను చెప్పినట్టుగా ఇలా బొబ్బరపప్పుతో వడలు చేసి పెట్టారంటే ఐదు నిమిషాలలోనే ప్లేట్ ఖాళీ అవ్వడం ఖాయం, అంత టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మరి టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. ఈ బొబ్బరి పప్పుతో గారెలు కూడా చాలా బాగుంటాయండి, అంటే చెక్కలు. తప్పకుండా ఈ బొబ్బరి పప్పుతో గారెలు తయారు చేసుకోండి. అయితే ఈ వడలు క్రిస్పీగా రావాలంటే ఒక చిన్న టిప్ చెప్తున్నాను, వినండి. ఈ babbarapappuvadaలు క్రిస్పీగా రావడానికి రెండు గంటల పాటు లేదంటే మూడు గంటల పాటు, అంతే, రెండు లేదా మూడు గంటల పాటు నానబెడితే మంచిగా క్రిస్పీగా వస్తాయి. రెండు లేదా మూడు గంటల పాటు కంటే ఎక్కువగా నానబెట్టకండి, ఎక్కువగా నానితే మెత్తగా వస్తాయి. రెండు గంటలు నానినా సరిపోతాయి, క్రిస్పీగా వస్తాయి. అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, అలాగే పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టివ్వచ్చు, అలాగే ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా ప్రిపేర్ చేసేయచ్చు. ఏ టైంలో అయినా తినడానికి చాలా బాగుంటాయి. ఓకేనా? పిల్లల గురించి ఇక చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంత టేస్టీ snacksrecipe మీరు తయారు చేసి ఇచ్చారంటే చాలా ఎంజాయ్ చేస్తారు, ఇష్టంగా తినేస్తారు. మళ్ళీ మళ్ళీ ఈ రెసిపీనే చేయమని అడుగుతుంటారు, అంత టేస్టీగా ఉంటాయండి. మరి చూడడమే కాదు, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోకండి. Please subscribe. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.